ముమ్మిడివరం మండలంలో శ్రీ హనుమాన్ జయంతి వేడుకలు వాడవాడలా ఘనంగా నిర్వహించారు. నగర పంచాయతీ పరిధి మార్కెట్ శివారు చింతల మెరక శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయం వద్ద అర్చకులు భాగవతుల సంతోష్ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి సింధూర పూజ, తమలపాకుల పూజ చేశారు. అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయం వద్ద గ్రామస్తులు ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
విద్యారంభే వివాహే చ శ్రీ మనోమయే శ్రవణో దదాతు. కుబేర చిన్న డబ్బులు పట్టుకోండి. కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తదాత్మ, ఓం తత్సర్వం, ఓం నరో నమః. అంతర్వతి భూతేష్వాయామిష్టభూతేషు యజ్ఞస్వం బ్రహ్మత్వం ప్రజాపతే మాపో జ్యోతి బ్రహ్మ భూర్భువస్సువరోం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర్వభూతానాం బ్రహ్మాధిపతే నమః.